నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు వినోద్ గౌడ్ మాట్లాడుతూ, నిన్న బుధవారం రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసిన ఆరోపణకు ఖండిస్తూ ఈ సమావేశంలో పాల్గొన్నారు. టౌన్ అధ్యక్షుడు వినోద్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కుర్మా సాయిబాబా, విద్యాసాగర్, వెంకటేశం, స్వరూప, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్ అని చెప్పి ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అవాస్తవమైనటువంటి విషయాలను ప్రచారం చేయడం అనేది నిన్న జరిగింది. దాన్ని ఖండించడం కొరకే ఈరోజు ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా వాళ్ళకు సిగ్గుండాలి, వాళ్ళ అంతరాత్మపరంగా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటున్నా ఈ విషయం అంటే, ఎల్లారెడ్డిలో వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటి విషయము ఒకటి, 300 డబుల్ బెడ్రూమ్లు కానీ, 100 పడకల ఆసుపత్రి కానీ, ఎల్లారెడ్డి ఈరోజు కొత్త హంగులతో ఏర్పడినటువంటి బస్ స్టాండ్ కానీ, వాటి మూడింటి గురించి కూడా వాళ్ళు దాంట్లో డిస్కషన్ చేయడం జరిగింది. అయితే ఈ మూడింటిని కూడా అర్ధాంతరంగా మధ్యలో వదిలేసి కాంట్రాక్టర్లు ఎందుకొరకు వెళ్ళిర్రో మీకు తెలియదా? మీ అంతరాత్మకు తెలియదా వాళ్ళు ఎందుకొరకు వెళ్ళిర్రో? వాళ్ళకు కమిషన్లు కావాలని చెప్పేసి అని మీరు వాళ్ళని వేధిస్తే వాళ్ళు అర్ధాంతరంగా పనులు ఆపివేసేసి వాళ్ళు మధ్యలోకి వెళ్ళిపోతే ఇక్కడ ఉన్న ఎల్లారెడ్డి ప్రజలకు ఇబ్బంది కలగొద్దు అని చెప్పేసి అని ఇక్కడ ప్రజల్లో మమేకమైనటువంటి మదనన్న గారు ఇక్కడ సమస్యలను అన్ని చూసిరు కాబట్టి ఈ వీటిని వెనువెంటనే పరిష్కరించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ శాఖల సంబంధిత మంత్రుల దగ్గరికి వెళ్ళి వాటికి సంబంధించినటువంటి డెవలప్మెంట్ అభివృద్ధి ఫండ్స్ తీసుకొచ్చి వాటిని వెంటనే స్టార్ట్ చేసి పబ్లిక్ ఇవ్వడం జరిగింది. ఇటు డబల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, ఈరోజు 300 మంది కుటుంబాలు బతుకుతున్నాయంటే దానికి గల కారణం మన మదనన్న, మన కాంగ్రెస్ గవర్నమెంట్. అలాగే ఈరోజు బస్ స్టాండ్లో పబ్లిక్ అందరు కూడా రోడ్డు మీద నిలబడితే ఎక్కడ ఎవరికి ఎటువంటి యాక్సిడెంట్ జరిగేది కూడా తెలియని పరిస్థితులు ఉండే. అట్లాంటి పరిస్థితులలో అన్న దాంట్లో సొంతగా కొంత డబ్బులు ఇచ్చి తన సొంత డబ్బులు కూడా అందులో ఖర్చు పెట్టేసేసి శాఖ నుండి కూడా డబ్బులు తీసుకొచ్చి దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయించడం అనేది జరిగింది. ఈరోజు 100 పడకల ఆసుపత్రిని కూడా సంబంధిత దామోదర్ రాజనరసింహ అయినటువంటి మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఫండ్స్ తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని కూడా త్వరితగతిన కంప్లీట్ చేయడానికి అని చెప్పి పనులు నడుస్తూ ఉన్నాయి. అలాగే మీకు కొద్దిగా సిగ్గుండాలా మీరు మాట్లాడేటప్పుడు, ఎందుకంటే మొన్నటికి మొన్న ఫిబ్రవరి 25వ తారీఖు రోజు మీ సంబంధిత పేపర్ అయినటువంటి నమస్తే తెలంగాణలో ఆ రోజు అటకెక్కిన ఇంటిగ్రేటెడ్ నిర్మాణం అని చెప్పేసి అని రావడం జరిగింది. అయితే మీ హయాంలో స్టార్ట్ అయినటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెటే ఎందుకు అర్ధాంతరంగా మధ్యలో ఆగిపోయింది? ఆ కాంట్రాక్టర్కు మీరు ఎంత విసిగించారు, ఎంత ఇబ్బంది పెట్టారు అనేది అందరికీ తెలుసు. ఆ కాంట్రాక్టర్లను పిలుచుకొని మా అన్న మదనన్న గారు మాట్లాడిన తర్వాత దానికి మొన్నటికి మొన్న 3.5 కోట్ల రూపాయలు దానికి శాంక్షన్ చేపించి ఇప్పుడు దాని పనులు కూడా ప్రారంభిస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఒక విషయం నిన్న ప్రెస్ వాళ్ళకి చెప్తా ఉన్నారు, మీరు కాంగ్రెస్ గవర్నమెంట్లో 6 గ్యారంటీలు అమలు చేసిన తర్వాత మీరు మాట్లాడాలని చెప్పేసి అని. మీకు ఒకటే చెప్తా ఉన్నా, మీకు గత ప్రభుత్వంలో కంటి ఆసుపత్రి, కంటి పరీక్షలు అని చెప్పేసి అని మీ కేసీఆర్ గారు అగ్రనేత చెప్పారు. అయితే ఆ కేసీఆర్ ఆ ఫామ్ హౌస్లో ఉన్నాడు, ఆయన కూడా అందులోనే ఆ దాంట్లోనే ఆపరేషన్ చేసుకున్నట్టున్నాడు. ఆయనకు కూడా అభివృద్ధి అనేది కనిపిస్తలేదు, వినిపిస్తలేదు. అలాగే మీరు కూడా నిన్న ఎల్లారెడ్డి ఫామ్ హౌస్లో కూర్చొని ఏమి కనిపించక, వినిపించక, చూడక మీరు ఈ ఫామ్ హౌస్ నుంచి ప్రెస్ మీట్ ఇవ్వడం అనేది చాలా శోచనీయం అని చెప్పి మీకు చెప్తా ఉన్నా. ఎందుకంటే 6 గ్యారంటీలో గవర్నమెంట్ వచ్చిన 48 గంటల్లో మహిళలకు ఫ్రీ బస్ కానీ, ఇందిరమ్మ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా సన్న బియ్యం కానీ, రేషన్ షాప్లో సన్న బియ్యం కానీ, అదేవిధంగా గ్యాస్ కానీ, సబ్సిడీ కానీ, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు కానీ, ప్రతి విషయంలో రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, ప్రతి విషయంలో కూడా గవర్నమెంట్ ముందుండి ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తుంది. అవి మీరు కనిపించకపోతే, మీకు వినిపించకపోతే ప్రతి గవర్నమెంట్ ఆసుపత్రిలో ఇప్పుడు మా గవర్నమెంట్లో మంచి డాక్టర్లు ఉన్నారు, పోయి మీరు ఆపరేషన్ చేసుకోవాలని చెప్పేసి అని మీకు హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే ఎల్లారెడ్డిలో జరుగుతున్న డెవలప్మెంట్ కూడా మీకు కనిపించట్లేదు. ఎల్లారెడ్డిలో ఇప్పుడు జరుగుతున్నటువంటి మీకు ఒక్కడే ఇప్పుడు ఒక విషయం చెప్పదలుచుకున్నా, మీ అన్న, మీ గత ఎమ్మెల్యే మా భారాస అభ్యర్థి అని చెప్పి మీరు నిన్న ప్రస్తావించడం జరిగింది. మీ అభ్యర్థి భారాస అభ్యర్థి కాదు, కాంగ్రెస్ అభ్యర్థి. కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచి కేవలం పైసలకు అమ్ముడుపోయి ఈరోజు బీఆర్ఎస్కి వెళ్ళి అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి తన సొంత అభివృద్ధి చూసుకున్నాడే తప్ప కనీసం నల్లమడుగులో తన మోర్లు కూడా రోడ్లు కూడా వేసుకోలేని పరిస్థితి, దుస్థితి ఉంది నల్లమడుగులో. కావాలంటే మీరు రండి, నేను చూపిస్తా అని చెప్పి మీకు ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా ఎల్లారెడ్డిలో కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ విపరీతమైనటువంటి అభివృద్ధి డెవలప్మెంట్ ఫండ్స్ తీసుకొచ్చి ఏ గల్లీలో చూసినా ఈరోజు సిమెంట్ రోడ్లు వర్కులు కానీ, డ్రైనేజ్ వర్కులు కానీ ఎక్కడ లోటు లేకుండా జరుగుతున్నాయంటే దానికి కారణం మన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదనన్న గారు. ఇది మీరు విస్మరించి మీకు కనిపించగా మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఖబర్దార్. భారత నాయకులకు మేము చెప్పేది ఒకటే విషయం, మీరు మాట్లాడే ముందు మీ నోరు అదుపులో ఉంచుకొని మాట్లాడాలా. మీరు పబ్లిక్ సమక్షంలోకి వస్తే పబ్లిక్లో కూడా మేము కూర్చొని మాట్లాడడానికి మేము తయారుగా ఉన్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న ఏటీసీ సెంటర్ ఎల్లారెడ్డిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పి తీసుకొచ్చారు 74 కోట్ల రూపాయలతోటి. అది మీకు కనిపించట్లేదా? మొన్నటికి మొన్న లింగంపేట మండలం మోతే గ్రామంలో ఇంటర్నేషనల్ ఇంటిగ్రేటెడ్ కాలేజ్ తీసుకురావడం జరిగింది, స్కూల్ తీసుకురావడం జరిగింది. అది మీకు కనిపించడం లేదా? ఏమి మీరు తీసుకొచ్చారు అని అంటే మీకు వినిపించలేదు కాబట్టి మీకు అర్థం కావట్లేదు. మేము చెప్తా ఉన్నాం, మీరు అర్థం చేసుకోవాలా. ఈ డెవలప్మెంట్కు మీరు ఎంతమంది ఎన్ని రకాలుగా అడ్డుపడ్డా ఈ డెవలప్మెంట్ ఆగదు, ఇది ఆగేది కాదు. అదేవిధంగా మా అన్న దూసుకుపోతున్నాడు, మా అన్న ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదనన్న గారు. ఎందుకంటే ఆ అన్న ఎల్లారెడ్డికి రావడం మా అదృష్టం, ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజల అదృష్టం. ఎందుకంటే ఇంతకుముందు కూడా మీరు అందరూ పక్క కాన్స్టిట్యున్సీకి ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఏ డెవలప్మెంట్ కార్యక్రమం వచ్చినా, ఏ అభివృద్ధి ఫండ్స్ వచ్చినా పక్క కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోతూ ఉంటే మీరు శోచంగా చూసినటువంటి మీరు ఈరోజు మాట్లాడుతున్నారంటే మీకు అసలు అది అర్థం కావాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నందుకు మదనన్నకు ఎల్లారెడ్డి నియోజకవర్గ తరపు నుంచి అందరం కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సమావేశం ద్వారా మీకు తెలియజేస్తూ జై మదనన్న, జై కాంగ్రెస్, జై మదనన్న.